మహిళా క్రికెట్ను ప్రోత్సహించడానికి ఐసీసీ ఇటీవల ఏ సంస్థతో భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది? గూగుల్ సంస్థతో. క్వశ్చన్ నెంబర్ సెకండ్ వచ్చేసి 2026 బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలను ఎక్కడ నిర్వహించనున్నారు? 2026 బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలను ఎక్కడ నిర్వహించనున్నారు? ఇది న్యూఢిల్లీలో నిర్వహించనున్నారు. 2025లో ఇది ప్యారిస్లో జరిగింది. క్వశ్చన్ నెంబర్ థర్డ్ వచ్చేసి జాతీయ మహిళా కమిషన్ రూపొందించిన National Annual Report and Index and Women Safety NARI NARI నివేదిక ప్రకారం భారతదేశంలో మహిళలకు అత్యంత సురక్షితమైన తొలి 5 నగరాలు కోహిమా నాగాలాండ్, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్, భువనేశ్వర్ ఒడిశా, ఐజ్వాల్ మిజోరం, గ్యాంగ్టక్ సిక్కిం.